Bigg Boss season నైన్లో మరో వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి ఆ తర్వాత నేరుగా రీతు దగ్గరకు వచ్చి, రీతు అనగానే చెప్పండి సార్ అంటే, ఈ వారం నువ్వు నిజంగా క్వీన్గా అయితే అదరగొట్టేశావమ్మా, నిజంగా ఈ వారం నీ ఆటకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను అంటూ చప్పట్లు కొట్టారు. Thank you so much sir అంటూ రీతు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రీతు అంతా బాగానే ఉన్నప్పటికీ మరి ఇన్ని వారాలు నీలో ఉన్న మహానటిని ఎందుకు తీయలేదు బయటికి అంటే, తీసే అవకాశం రాలేదు సార్ అంటే, ఏదేమైనా నెక్స్ట్ లెవెలే ఆడావమ్మా నువ్వు, ఈ వారం ఇచ్చే ఎంటర్టైన్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ మేము నీ ఆటని నీ మాటల్ని చూసి నవ్వలేక సచ్చాము అనుకుంటూ నాగార్జున గారు అయితే రీతు ఆటకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు అయితే వేశారు. అయితే రీతు నీ గే గేమ్ పరంగా బాగానే చేసావు, మరి సంచాలకుగా ఫెయిర్గా చేశారని అనుకుంటున్నావా అంటే, లేదు సార్ నేను సంచాలకుగా అయితే కొంచెం ఫ్లిప్ అయ్యాను అంటే, అదే ఎందుకు అయ్యావమ్మా అంటే, అదే సార్ అంటే అక్కడ యాక్చువల్గా నేను ఏదైతే చూసానో అది కరెక్ట్గా చూడలేదు సార్ డెమోన్ విషయంలో అంటే, ఎందుకు కరెక్ట్గా చూడలేదు సరే, ఆఖరికి డెమోన్ పవన్ రెండుసార్లు బ్లూ కలరు లైన్ నుంచి అవుట్ అయినా సరే నువ్వు ఎందుకు ఫ్లిప్ అవుతూ ఉన్నావు అక్కడ డెసిషన్ తీసుకోకుండానే అడిగితే, నన్ను క్లమ్జీ చేసేసారు సార్, నేను డెమోన్ పవన్కి చెప్పేలోపు సంజన గారు నాతో మాట్లాడి నా మైండ్ అంతా కూడా ఏదో అటు ఇటు మార్చేసింది సార్, నేను ఏం పాయింట్ చెప్పాలనేది నాకు నేనే మర్చిపోయినా అంటే, మరి సంచాలకుగా వ్యవహరించినప్పుడు చాలా బాధ్యతగా వ్యవహరించాలి, సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం. సో అక్కడ పవన్ రెండుసార్లు బయటకు వెళ్ళినా సరే నువ్వు తనని ఎలిమినేట్ చేయలేదు టాస్క్ నుండి, ఏంటమ్మా ఫేవరిజమా అంటే, పవన్ ఏ టాస్క్లో ఉంటే నువ్వు తనకి ఫేవర్గా నిలబడతావా, ఆఖరికి సంచాలక పొజిషన్లో ఉన్నా అని ఉంటే, లేదు సార్ అసలు నేను అలా చేయను, యాక్చువల్గా అక్కడ నేను చేసింది తప్పే, కానీ అందరూ మాట్లాడడం వల్లే నా మైండ్ అంతా డైవర్ట్ అయింది సార్ అంటే, ఏదేమైనప్పటికీ నీ మైండ్ డైవర్ట్ అయినా సరే సంచాలకుగా నువ్వు అన్ఫేర్గా చేసావు, సో గుర్తుపెట్టుకో, జనాలు అందరూ గమనిస్తూ ఉంటారు, ఇంకా రానున్న రోజులు ఐదు వారాలు మాత్రమే, ఈ ఐదు వారాల్లో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి గేమ్ ఆడాలి అంటూ మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అయితే కనుక చిన్నపాటి కోటింగ్ ఇచ్చి రీతుకి మొత్తానికి తన క్వీన్గా అయితే కనుక ఆదరగొట్టిందంటూ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు అయితే ఇచ్చారు తన పర్ఫార్మెన్స్కి. సో వీకెండ్ వచ్చిన నాగార్జున గారు రీతు విషయంలో మాట్లాడిన మాటలు కరెక్టా తప్ప అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.